హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ ఫ్రూట్స్ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజైతే మా మేడం వాళ్ళు లండన్ నుంచి వస్తున్నారండి వన్ ఇయర్ తర్వాత. దానికోసం అని చెప్పేసి వాళ్ళకి ఫ్రూట్స్ అన్నీ రెడీ చేశారనమాట. వాళ్ళ కూతుళ్ళు తీసుకొచ్చారనమాట. ఇవన్నీ ఇవన్నీ అయితే కిచెన్లోకి తీసుకొచ్చి మేమైతే కడుగుతున్నాం. వీటిల్లో అయితే కొన్ని ఫ్రూట్స్ పేరు అయితే నాకు తెలీదు, ఇప్పుడు చూపించాను కదా, దాని పేరు అయితే నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇవన్నీ ఫ్రూట్స్ అనమాట, అన్ని రకాల ఫ్రూట్స్ మొత్తం మజ్లిసుల్లోకి, మేడం రూముల్లోకి కింద మొత్తం పెట్టడానికి అనమాట ఇవి. ఎందుకంటే welcome చెప్పడానికి అనమాట. ఎప్పుడైనా ఇలాంటి ఇలా తీసుకొస్తారు వాళ్ళ కూతుళ్ళు అయితే. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇలాంటి తీసుకొస్తారు లేండి ఫ్రూట్స్. ఫ్రూట్స్ అయితే ఎక్కువ తింటారు, ఎందుకంటే పేషెంట్లు కదా, అందుకని చెప్పేసి. ఈ ఫ్రూట్ అయితే ఏంటని నాకైతే పేరు తెలియదు. దీన్ని అయితే పట్టుకుని చాలాసేపు ఆట ఆడాను కానీ పేరైతే తెలియలేదు. పిలిపినోళ్ళు అయితే చెప్పారు, ఇలా అందరూ పిలిపినోళ్ళండి. ఎందుకంటే అలా వస్తున్నారు కదా, మొత్తం అందరం వచ్చేసాం ఇక్కడికి మా ఇంటికి. ఇదైతే ముళ్ళ ఉంది అలా అనిపి అనిపిస్తుంది కానీ అదేం గుచ్చుకోవట్లేదండి. కానీ అదంతా పైదంతా తొక్క అనమాట, లోపలైతే చిన్నగా ఉంది. ఆఖరికి అయితే ఓపెన్ చేసిన, ఓపెన్ చేయకుండా మాత్రం వదల్లా. ఇవన్నీ అయితే గ్రేప్స్ మొత్తం అన్నీ తెలిసిందే కదండి, ఫ్రూట్స్, స్ట్రాబెర్రీ ఇవన్నీ అనమాట. ఇవన్నీ ఫ్రూట్స్ ఇంకా మా మామూలు కోసం. ఇంకా రేపు పొద్దున్న రావడానికి ఈ రోజు నుంచి ప్రిపేర్ అనమాట. ఇవన్నీ కడిగేసి అయితే ఇప్పుడు మొత్తం తుడిచేసి కడిగేసి మొత్తం అన్నీ అయితే సర్దాలి. ఇప్పుడు ఇవి అయితే తెలుసు కదా మీకు, మన ఇండియాలో కూడా ఉంటాయి, తుప్పల్లో ఉంటాయి కదా. ఇట్ల పేర్లు అయితే గుర్తులేదు కానీ పిల్లలు ఆటలు ఆడుకుంటారు కదండి ఆ కాయలు అనమాట. ఇవి అయితే పేషెంట్లు తింటారంటండి, మా బాబా కూడా తింటాడు, మరి షుగర్ కంట్రోల్ ఏదో అవుతుందంట దానికోసం అని చెప్పేసి. కానీ మా వాళ్ళు తింటారు, కానీ మన ఇండియాలో అయితే ఎవరు తినరు, అయ్యి పిచ్చికాయలు అని చెప్పేసి పడేస్తారు. ఇలా అయితే చూసారా కొనుక్కుంటున్నారు, అవి అయితే కొనుక్కొని తింటున్నారు. మన ఇండియాలో ఉన్న మనం తినలేని చాలా చాలా ఎలా అయితే కొనుక్కొని తింటారండి. మనమైతే అసలు చూసి వదిలేస్తాం మనం. చెట్లు అంటూ ఉంటాయి కదండి ఆ కాయలు అనమాట. ఇవన్నీ చూసినారు కదా, చూసారు కదా ఈ కాయ అనమాట. ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, మన ఇండియాలో కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ అయితే చాలా మటుకు నాకు తెలియదు, అందుకని చెప్పేసి నేనైతే దేనికి దాన్ని క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. ఇవి అయితే ఇవి కూడా ఈ ఒలిచి కింద తింటారండి. లోపలైతే చిన్న గింజ ఉంది వైట్గా, దాన్ని కూడా ఓపెన్ చేసి చూపించిన వీడియోలో అయితే. ఎందుకంటే డౌట్ కదా, డౌట్ అయినప్పుడు మనం డౌట్ క్లియర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అనమాట. ఇదిగోండి ఇవి అయితే ఓపెన్ చేసిన నేను. ఇవి అయితే చాలా బాగున్నాయండి చూడడానికి. నేను ఫస్ట్ టైం తిన్నాను కానీ బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. ఇవన్నీ పిలిపినోళ్ళు తెలుసు అంట, ఇవి వాళ్ళ కంట్రీలో ఉంటాయంట, ఫిలిపిని కంట్రీలో. చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేసుకుని తినాలి. దాంట్లో అయితే చిన్న బ్లాక్గా చిన్న సీడ్ వచ్చిందండి, దాన్ని తీసేసి తినడమే. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, అదైతే మీకు క్లారిటీ కోసం ఓపెన్ చేసి చూపించాను, నేను కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి అదనమాట. ఇది కూడా ఓపెన్ చేసిన, రెడ్ కాయ కూడా ఓపెన్ చేసిన. ఇవి అయితే కొన్ని అయితే ఫ్రూట్స్ అయితే <laughs> మేమైతే కొన్ని ఫ్రూట్స్ తిన్నాము, కానీ అయితే పట్టుకెళ్ళి ఇచ్చేసినాము మొత్తం అన్నీ. ఇవైతే ఇది ఏదో కాయ అంటారని దీని పేరైతే నేను మర్చిపోయినా, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ అనమాట, పైనాపిల్, బనానా, మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్. ఈ వీడియో మొత్తం అయితే ఫ్రూట్స్తోనే ఉంటుంది అనమాట, ఏమనుకోవద్దు. ఇదిగోండి మా అక్క అయితే కష్టపడి మొత్తం ఫ్రూట్స్ అన్నీ కడిగేస్తుంది, ఒక్కొక్క ఫ్రూట్ తింటా మొత్తం కడుగుతుంది అనమాట. ఇదిగోండి ఈ కాయ కూడా ఓపెన్ చేసిన నేను, చూసారు కదా. ఈ కాయ ఎప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి పట్టుకుని చూపించాను కదా మీకు. ఎలాగైతే మీకు చూపించాలని కొంత ఓపెన్ చేసా మొత్తం. ఇదిగోండి కొయ్య అవసరం లేదంటగా నేను కోసాను సగానికే. మా వాళ్ళు అయితే ఏడిపిస్తున్నారు నన్ను, అది మామూలుగా అంటేనే వచ్చేది, దానికోసం నువ్వు కట్ చేసి మరి కట్ చేసినావు అనేసి. ఇదిగోండి చూస్తున్నారు కదా అది. కానీ బాగుందండి ఫ్రూట్ అయితే, చాలా బాగుంది, అంటే తీయగా ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ టైం తిన్నాను అనమాట. ఇలాంటివి అన్నీ మా ఇంట్లో వాళ్ళకే దొరుకుతాయి, ఎక్కడ లేని అన్నీ. అరబోళ్ళు అందరూ తింటారనుకోండి, కానీ మా ఇంట్లో వాళ్ళు ఫ్రూట్స్ ఫేమస్ అనమాట, అందుకని ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చుకుంటారు దానివల్ల.
ఇదిగోండి డెకరేషన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఆరెంజ్ కాయలు ఇదిగోండి మొత్తం అన్ని బద్దలు చేసి ఇలాగైతే జ్యూస్ తీస్తున్నాం, జ్యూస్ తీస్తుంది అనమాట మా అక్క. ఈ జ్యూస్ అయితే మా మామకి మా బాబాకి అనమాట. ఎనర్జీ రావాలి కదా ఇప్పుడు రేపు పొద్దుట మమ్మల్ని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిప్పడానికి అనమాట. ఎనర్జీ కోసం జ్యూస్ అనమాట, ఆరెంజ్ జ్యూస్. ఇదిగోండి ఈ వీడియో స్టార్ట్ స్టార్ట్ చేసింది మా పాకలో, ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసింది.
వంట మనిషి మొదలెట్టింది.
ఇంక ఈ రోజు నుంచి స్టార్టింగ్ అనమాట మా అక్కకి నక్షత్రాలన్నీ కనపడతా ఉంటాయి.
ఇప్పుడే కనబడుతున్నాయి.
ఇదిగో చూసారు కదా, లైవ్ అక్క లైవ్ పెట్టారు. ఇదిగోండి ఇది అయితే మొత్తం ఫ్రూట్స్ అన్నీ సర్దేసిన తర్వాత ఇప్పుడైతే జ్యూస్లు అనమాట.
నేను దాన్ని బట్టి
ఇవి ఇదిగోండి రెండు జగ్గులు, ఒక జగ్గు ఏది ఇంకో జగ్గు ఏది
దాన్ని బట్టి ఇవన్నీ మళ్ళీ
చూ చూసారు కదా నన్ను ఎలా తిడుతుందో, యూట్యూబ్లో ఆడుతానని తెలుసుకుంటాను తిడుతుంది.
తీయి నువ్వు వాయిస్ కట్ట.
ఎందుకంటేనే మా అక్కకి ప్రెస్టేషన్ ఎక్కువైపో, మా మామ వస్తుంది కదా ప్రెస్టేషన్ ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియట్లేదు పాపం. జుట్టు జుట్టు అంతా ఊడిపోయింది.
ఇంకో ఇదే మిగిలింది.
మా అక్క ఆలోచించి ఆలోచించి పర్లేదు పర్లేదు లేక జ్యూస్ తీసేసి ఒక కప్పు జ్యూస్ తాగితే నువ్వు కూల్ అవుతుంది కానీ ఏం పర్వాలేదు.
విటమిన్ డి
ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ మా మామ రూమ్ కూడా చూపిస్తాను, డెకరేషన్ ఎలా చేశారు నీ వీడియోలో చూపిస్తాను.
జ్యూస్ కొత్త రెడీ అయిపోయింది.
అదిగోండి ఫైనల్గా అయితే జ్యూసు చెప్పాం కదా, జ్యూస్ అయితే తీసేసింది రెండు జగ్గులు, ఒకటి మా మాబాకి ఒకటి మా బాబాకి అనమాట. అదిగోండి తీసింది ఆవిడే, నీళ్ళు కూడా పోసింది దాంట్లోనూ.
ఎందుకంటే రెండు సమానంగా ఉన్నదని కొన్ని నీళ్ళు కూడా కలిపింది అనమాట. అంటే టేస్ట్ బాగుంటుందని చెప్పింది, కానీ మా మామ తాగిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తుంది అనమాట. ఇదైతే ఇదైతే ఆరెంజ్ జ్యూస్ అనమాట.
మా చెల్లి మాటలు నమ్మకండి.
ఇది చెప్ చెప్పకపోవడం ఎందుకులేండి, మేము కూడా చెరుకు కప్పు తాగేసాం, చెరుకు కప్పు తాగాము.
నేను జ్యూసు
ఇదిగోండి ఇదిగోండి రెండు రెండు జగ్గులు అయితే జ్యూస్ తీసుకున్నాం. పైకెట్టుకెళ్తున్నప్పుడు మా మామ రూమ్ డెకరేషన్ కూడా చూపిస్తాం ఈ రూమ్ ఈ వీడియోలోనే చూడండి, ఓకేనా. ఇదిగోండి అయితే మజ్లిస్లో పెట్టారన్నమాట, మగోళ్ళు మజ్లిస్లో Fruits మా అక్క దొంగ దొంగతనంగా తినే తినేస్తుంది. గ్రేప్స్ చూసారా ఎన్ని గ్రేప్స్ తినేసింది, ఇదిగోండి ఇవన్నీ తినేసింది. నువ్వే సమాధానం చెప్పాలి రా బుద్ధిట. ఇదిగోండి వాళ్ళ తమ్ముడికి అనమాట. ఇదిగోండి ఇవన్నీ మజ్లిస్లో మగోళ్ళు మజ్లిస్ అనమాట ఇది. ఇదిగోండి మొత్తం అన్నీ అయితే రెడీ చేసి పెట్టారు. రేపు పొద్దున్న మామూలుగా ఉండదు అనమాట పార్టీ. ఇవన్నీ వచ్చేసి అయితే మొత్తం చాక్లెట్లు, బిస్కెట్లు, ఇవి అయితే ఫ్లవర్స్ ఇప్పుడు తెచ్చారు.
ఈ ఓపెన్ కూడా చేయలేదు. అవి పాస్ ఇయ్యలే కొత్త.
ఇవి పాత ఇయ్యలేండి, చూస్తున్నారు కదా. ఇంకా తర్తీపు చేస్తున్నాము ఇప్పుడు, ఇప్పుడు రెడీ చేస్తున్నాం అంటే పొద్దున్నే ఏడు గంటలకల్లా మా మామ వచ్చేద్ది అనమాట. దానికోసం ఇదంతా అడవిడి. ఇదిగోండి ఇది వచ్చేసి అయితే మార్నింగ్ అనమాట, మా మామ వచ్చే రోజు అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి అనమాట. చూసారు కదా ఫ్లవర్స్ ఎలా డెకరేషన్ చేశారో, ఫ్లవర్స్ తెచ్చారు. ఫ్రూట్స్ నిన్న మేము కడిగాం కదండి, ఆ ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ పెట్టారనమాట. మొత్తం బయట లోపల మొత్తం అన్నీ. ఇంకా మామూలు ఇంకా కలకలలాడిపోద్ది అనమాట, మామూలుగా ఉండదు. ఇదిగోండి ఫ్లవర్స్, ఇది ఒక బుకే అనమాట, పైన పెట్టారు. ఇంకా ఇంకా రాలేదండి, సెవెన్ ఓ క్లాక్ అలా వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా చూడాలి, ఇంకా నుంచి వీడియోలు వస్తాయిలేండి. ఇది మా మామ రూమ్ తెలుసు కదా అందరికీ. అదిగోండి చూస్తున్నారు కదా. అదండి మా మామూలు వచ్చిన రోజు అనమాట పార్టీ జరిగింది. లహమ్మ ఇదంతా తినేశారు. నేను ఫస్ట్ వీడియో తీయలేకపోయాను. ఓకేనండి, ఇది మా మేడం లండన్ నుంచి వచ్చిన వన్ ఇయర్కి welcome party అనమాట. ఓకేనండి, చూస్తున్నారు కదా మొత్తం తినేశారు. ఒక ఇది వచ్చేసి అయితే మన ఇండియా డబ్బులు పదివేలు అండి. ఒక్క శని వచ్చేసి ఐదు వందలు ఇంటికాడ ఖత్తర్ డబ్బులు. మన ఇండియా డబ్బులు వచ్చేసి అయితే పన్నెండు వంద పన్నెండు వేలు అవుతుంది ఫుడ్కి. అలాగా లెహంతో మొత్తం మేక మేక అలా వండిస్తారనమాట. ఆ రోజైతే ఇరవై వేలు అంత అయిందండి ఈ ఫుడ్కి మన ఇండియా డబ్బులు అయితే. వాళ్ళు అయితే లెక్క చేయరనుకోండి. చూస్తున్నారు కదా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ఛానల్ని. బాయ్ అండి అందరికీ.